హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మేము ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే రాగి సంగటి, ఇట్లా తోటకూర ఫ్రై, ఇలా టమోటా నలిచిన కారం అయితే ఇలా చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఈ రుచి అనేది మీకు కూడా చూపించాలని నేనైతే ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఈ టమోటా నలిచిన కారం అనేది రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుందండి. మా పల్లె రుచితో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత కూడా మీరు చేసుకోవాలనుకున్న ఇట్లా ఈ విధంగానే చేసుకుంటారు. అంత బాగుంటుంది రాగి సంగటిలోకి నలిచిన కారం అనేది. అంటే ఇది నేను టమోటాలతో నలిచిన చేసినదండి. మనం యాక్చువల్గా ఇది పొయ్యిలో కాల్చుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర పొయ్యి లేక ఇట్లా గ్యాస్ మీదనే కాల్చి చేసుకుంటున్నాను. చూడండి, లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే చూడండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మరి వీడియోలో చూడండి, నేను కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా మిరపకాయలు అనేవి కాల్చుకోవాలి. ఇట్లా మనము మిరపకాయలు అనేది కొంచెం లైట్గా నలుపుగా రావాలి. ఇట్లా ఈ విధంగా అంతా కాల్చుకొని అదే విధంగా పక్కనైతే పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, అట్లే పెట్టకూడదండి, ఇట్లా తిప్పుతా పెట్టుకోవాలి. ఒక పక్కనే పెట్టకుండా ఇట్లా టర్న్ చేస్తూ ఇట్లా పెట్టుకోవాలండి. ఎక్కువగా నల్లగా మాడకూడదు మరి. ఇట్లా ఈ విధంగా అయితే మనము కాల్చుకోవాలండి. ఆ విధంగా పక్కన అయితే పెట్టేసుకోవాలి. అన్నీ మనము మీడియంలో పెట్టేసుకొని ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి. అదే కనుక మనకు పొయ్యి ఉంటే కనుక ఆ పొయ్యిలలో అగ్గినిప్పులు ఉంటాయి కదా, ఈ మిరపకాయలు అనేటివి వేస్తారు. ఇట్లా ఈ విధంగా అయితే పొయ్యిలో కూడా ఈ విధంగా కాల్చుకొని చేసుకుంటారు. మన దగ్గర పొయ్యి లేక ఇట్లా స్టవ్ పైన ఇట్లా కాల్చి చేస్తున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత బాగా ఎర్రగా ఉండేటి టమోటాలు 2 తీసుకోవాలి. ఆ టమోటాలు తీసుకొని కడాయిలో వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. అందులో మీరు కావాలనుకుంటే కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకోండి. ఈ చింతపండు వేసుకొని ఈ ఆయిల్లో ఈ టమోటా చింతపండు బాగా మగ్గనివ్వాలి ఆయిల్లోనే. ఇట్లా ఈ విధంగా మగ్గిన తర్వాత మనము ఒకసారి మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం మగ్గిన మధ్య మధ్యలో మూత తీసేసి చూసుకోవాలి. ఎందుకంటే అడుగంటుతుంది కదా ఈ చింతపండు ఇవన్నీ టమోటాలు, అందుకని మూత తీసేసి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి మధ్య మధ్యలో. ఇంకా చూడండి, టమోటా అయితే కొంచెం బాగా లైట్గానే ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. ఇట్లా మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి 10 నిమిషాల తర్వాత మూత తీసేయండి.
ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ చాలామంది ఇట్లా చింతపండుతో కూడా చేసుకుంటారండి. ఇట్లా టమోటాతో కూడా చేసుకోండి, ఒక విధంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు మన ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇట్లా టమోటాలు ఉంటే చాలు, ఈజీగా రాగి సంగటిలోకి చేసుకోవచ్చు. ఇంకా ఈ మాత్రం చూడండి, టమోటాలు అయితే మెత్తగా ఉడికినాయి. ఇవి చల్లారించిన తర్వాత మనము ఇవి టమోటాల్లోనే ఈ మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఇవన్నీ తుంచి వేసుకొని ఇవన్నీ ఇలాగా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చ పచ్చ దంచుకొని వెల్లుల్లిపాయలు ఒక వేడైతే వేసుకోవాలి. ఇట్లా చేత్తోనే బాగా కలుపుకోవాలండి మెత్తగా. మనకు చేత్తోనే కలుపుకుంటేనే బాగా వస్తుంది. ఇట్లా చేత్తోనే బాగా మెత్తగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని, మరీ ఎక్కువగా పోసుకోవద్దు. ఇది రాగి సంగట్లే కాబట్టి నేను కొంచెం గుజ్జుగా చేసుకుంటున్నాను. ఇట్లా ఈ విధంగా చేత్తోనే బాగా నలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే మాకు ఇట్లా పప్పు గుత్తుంది కదండి, పప్పు గుత్తితోనే ఎనుపుకోవచ్చు. నేను అట్లా చేత్తో నలుపుకుంటే చాలా బాగా వస్తుంది. అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోండి, కొంచెం చూసి వేసుకున్న తర్వాత అయినా ఇప్పుడు అయితే కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా గుజ్జుగా చేసుకోవాలండి. ఇది చూడండి, అట్లా ఆ విధంగా మనము గుజ్జుగా చేసుకోవాలి. ఇంకా మీరు లాస్ట్లో కొంచెం చూసుకోండి, కారం ఉందా లేదా, కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అన్నీ చూసి వేసుకోండి. మీరు వేయించుకునేటప్పుడు ఎండుమిర్చి అనేది కాస్త చూసి వేసుకుని, కొంచెం కారంగా ఉండాలా లేదంటే కొంచెం కారం తక్కువ ఉండాలా, కొంచెం పులుపు ఉండాలా అనేది చూసి వేసుకోండి. నేనైతే కొంచెం కారం లైట్గానే వేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉండేదాన్ని మేము కొంచెం తక్కువ వేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా అయితే గుజ్జుగా చేసుకుంటున్నానండి. అందులో మీరు పులుపు ఎక్కువ ఉంటే తినలేమనేసి అంటారు కదా, కొంచెం పులుపు తగ్గించుకొని, లేదంటే చింతపండు లేకుండా ఓన్లీ టమోటాలు అయినా వేసుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా పులుపు లేకుండా ఎక్కువ కారం లేకుండా అనుకునే వాళ్ళు ఇట్లా ఈ విధంగా చేసుకోండి. లాస్ట్లో మనం ఆనియన్స్ వేసుకొని బాగా మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసి కలుపుకొని అందులో తగినన్ని వాటర్ పోసుకొని మీకు ఎలా కావాలంటే అలాగా. నేనైతే రాగి సంగట్లే కాబట్టి కొంచెం గుజ్జుగా ఉండాలని ఇట్లా ఈ విధంగా చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం పత్తలాగైనా చేసుకోవచ్చండి. ఇంకా అంతేనండి. ఇట్లా చూడండి, ఇంకా ఈ ప్లేట్లో అయితే వేడి వేడిగా రాగి సంగటి అయితే ఇలా చేసుకొని దీంట్లోకి ఒక తోటకూర ఫ్రై, ఇట్లా టమోటా నలిచిన కారం అయితే ఈ విధంగా చేసుకొని తింటామండి. మా పక్క మా పల్లెటూరు రుచి అనేది ఇట్లానే ఉంటుంది.
చూడండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఆకుకూరకు ఏదన్నా ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. నా ఆకుకూర కూడా అలా ఫుల్ వీడియో పెట్టినాను చూడండి. మా పల్లె రుచి అనేది మీరు కూడా కంపల్సరీ ఇలాగనే చేసుకుంటారు. మాకు పక్కగా మీకు నచ్చుతుంది ఈ వంట అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి.